ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడే మనం ఈరోజు వంట చేయబోతున్నాము. వెనకాల చూస్తున్నారు కదా కొండలు అయితే రెండు కళ్ళు సరిపోవట్లేదు అనమాట చూస్తుంటే. ఆ పచ్చని ప్రకృతి, ఆ తర్వాత మేఘాలు పైనుంచి కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ మేమున్న వెనకాల చూడండి, మా ఊరైతే కనిపిస్తుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంత వయసులో కూడాను మా అత్తగారు అయితే చక్కగా పనిచేస్తున్నారు వచ్చి అనమాట.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది అది ఎదురుది.
సిగ్గుపడుతుంది బా రావడానికి.
ఇదిగోండి కూర అయితే కనుక ఈ విధంగా అయితే తయారైంది. ఈరోజు మనం తయారు చేసుకున్న gongura mutton curry.
నాకు ఒక దుమ్ము వచ్చింది. ఏం మాయ చేసి ఇద్దరు కలిసి వంట చేస్తారు కానీ వంట మాత్రం సూపర్గా ఉంది బా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఓ సరికొత్త వీడియోతోని మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు మనము Mutton curry అయితే తయారు చేయబోతున్నాము. ఈ మటన్లోనే గోంగూర కలిపి ఈ వంటనైతే తయారు చేయబోతున్నాం. అంటే Gongura mutton curry అనమాట. ఈ వంట కోసం మన వాళ్ళు అయితే చాలామంది కామెంట్స్ అయితే పెట్టారు. అందుకోసమే ఈరోజు అయితే మనం ట్రై చేయబోతున్నాము మన టీంతో కలిసి. అది కూడా మనం ఇప్పటి వరకు ఇంట్లోనే వంటలు అయితే చేస్తూ ఉంటాం కదా, కానీ ఈరోజు మాత్రం ఒక మంచి నేచర్ దగ్గర ఒక కొండపైన ఈరోజు వంటలు అయితే తయారు చేయబోతున్నాము. సో ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అనే ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మనకి ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయడానికి అయితే ట్రై చేయండి.
ఆ కొండలు, ఆ ఆకాశం చూడు బా ఎలా కనిపిస్తుంది, చాలా మంచిగా కనిపిస్తుంది కదా.
ఉదయం వర్షం పడింది కదా రాజు, ఇంకా మంచిగా బ్రైట్గా కనిపిస్తున్నాయి రాజు ఆ చెట్లన్నీ కూడా.
అవునవును, ఈ సంవత్సరం కొద్దిగా ఎర్లీగానే వర్షాలు పడ్డాయి కదా, అందుకని తొందరగా అంటే చిగురులు వచ్చి మనకు పచ్చగా కనిపిస్తున్నాయి.
అవును, ఏ చెట్లు చూసినా కూడా మంచిగా పచ్చగానే కనిపిస్తున్నాయి రాజు. ఉండు
అవును ఫ్రెండ్స్, ఈరోజు వంట కోసము కట్టెలను అయితే తీసుకొస్తున్నాము. ఏటి బా మనం ఏదో నరదలు అంటాం కదా, అవి ఉన్నాయి, మామూలు కుట్టట్లేదు. ఇదిగో బా నాకు ఇక్కడ ఒకటి కుట్టింది ఇది.
ఎర్రచిమన అవి కుట్టేట మాత్రం మంట మామూలుగా ఉండదు రాజు.
ఎర్రచీమ. అవును బా, ఇప్పటికే నాకు మండుతుంది, మామూలుగా మండట్లేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడే మనం ఈరోజు వంట చేయబోతున్నాము. వెనకాల చూస్తున్నారు కదా కొండలు అయితే రెండు కళ్ళు సరిపోవట్లేదు అనమాట చూస్తుంటే. ఆ పచ్చని ప్రకృతి, ఆ తర్వాత మేఘాలు పైనుంచి కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ ముందుగా మంటనైతే వెలిగిద్దాం ఈరోజు వంట కోసము. అమ్మ కాలు ఎందుకు
మండుతుందా? భలేటోడు అయ్యా నువ్వు,
కాలు చేసుకున్నాను. వెలగాలి వెలగాలి వెలుగు దేవత, వెలగాలి వెలగాలి
వెలుగు దేవత.
అగ్నిదేవత. బావా నేను ఒకటి గమనిస్తున్నావా, ఇక్కడ అంతా ఎండ తగులుతున్నా సరే ఒక పక్క నుంచి చల్లగా గాలి అయితే తగులుతుంది, చాలా చల్లగా ఉంది.
ఏంటి? అవును రాజు, చాలా చల్లగా ఉంది. మనం ఎత్తులో ఉన్నాం కదా రాజు, అందుకని.
ఫ్రెండ్స్ మేమున్న వెనకాల చూడండి, మా ఊరైతే కనిపిస్తుంటుంది, చూస్తున్నారు కదా, అదే మా ఊరు. పక్కన మీకు టవర్ కనిపిస్తుండొచ్చు, అదే మంచి వచ్చి మాకు ఒక 3 నెలలు అవుతుంది. అంతకు ముందు అయితే ఎటువంటి సిగ్నల్స్ కానీ ఏం లేవన్నమాట మాకు.
నేనైతే అసలు వస్తుంది అనుకోలేదు రాజు మన ఊరికి టవర్ అనేది.
అవును బా,
ఎందుకంటే చాలా మారుమూల ప్రాంతము, కొండ ప్రాంతము, రోడ్డు సరిగా ఉండదు, లేవు.
అవును, రోడ్డు సరిగా ఉండదు, ఇటు ఇలాంటి సదుపాయాలు కూడా లేవు, అందుకనే
నేనైతే నిజంగా అస్సలు అనుకోలేదు ఇట్లా ఒక టవర్ వస్తుందని. మొత్తానికి ఆ భగవంతుడి దయ వల్ల టవర్ అయితే వచ్చింది.
ఊరికి.
చూడండి, ఇదిగో ఆ పైన అయితే కొండ అయితే కనిపిస్తుంటది. ఆ కొండపైన ఎన్నో వీడియోస్ మనం చేసాం, క్యాంపింగ్ వీడియోస్.
బావా ఈరోజు ప్రకృతి గురించి ఎంత మాట్లాడినా తక్కువ, చాలా బాగా అనిపిస్తుంది.
చాలా మంచిగా ఉంది కదా.
అంటే కొండల మధ్యన ఉంది కదా, మొత్తం పచ్చగా కనిపిస్తుంది, ఊరేమించి మధ్యన ఉంది.
అవునవునవును,
ఫ్రెండ్స్, ఈరోజు వంట కోసము ఇదిగో ఉల్లిపాయలు, తర్వాత నుంచి టమాటా, పచ్చిమిరపకాయలు అయితే మేము కట్ చేసుకుంటున్నాము ఈ విధంగా అనమాట. ఇప్పుడైతే కట్ చేసుకుందాం.
చూడరా కట్ చేసుకుంటూ.
అవును బా, చాలా అంటే చాలా పదునుగా ఉంది, చాలా నెమ్మదిగా సర్పమని పట్టింది ఇది.
మన చిన్నర బావ కట్ చేసుకున్నాడంట ఉదయాన్న,
అందుకనేమో అదేదో గుడలంటి కట్టు.
ఏదో చుట్టుకుని ఉన్నాడు ఇట్లా గుడ్డ.
అమ్మ చూసేవి, ఇది జస్ట్ ఇలా అద్దమడం లేట్ ఇంక అది వెళ్ళిపోతుంది.
చాలా షార్ప్గా ఉన్నట్టుంది కత్తి అనేది.
చాలా షార్ప్గా ఉంది.
ఎవరిది అది? మీదేనా?
చిన్నరావుదే ఇంకేంటి మరి వాళ్ళదే.
చిన్నర బావ తీసుకొచ్చాడా?
బామరిది ఇక్కడ ముందుగానే కొన్ని అయితే కట్ చేసాడు చూడండి. ఇప్పుడైతే మనం మిగిలినవి అయితే కట్ చేసుకుందాము.
ఘాటుగానే ఉందా తమ్ముడు ఉల్లిపాయ?
ఘాటుగానుందని.
అవునా? నెమ్మదిగా కట్ చేస్తున్నావు రాజు.
భయం
ఇంట్లో కట్ చేయవా? చెల్లి కట్ చేస్తుందా?
మీ చెల్లె కట్ చేస్తుంది బా. ఇదిగోండి ఫ్రెండ్స్, మొన్న జరిగిన ఎన్నికల్లో మేము కూడా ఓటు వేసాం చూసారు కదా.
సిరా గుర్తు అయితే పూసారు. ఇదిగో నేను కూడా ఓటేసాను, ఇదిగో మన తమ్ముడు కూడా ఓటేసాడు. మేము మా టీం అందరు కూడా వేసాం ఓటైతే.
కానీ ఎవరికి ఓటు వేసారని మాత్రం అడగకండి ఫ్రెండ్స్, సరేనా?
అది గోప్యతనా,
అవును, అంటే మన టీంతో అందరితో కలిసి వెళ్ళాము ఫస్ట్ టైం, ఫస్ట్ టైం అనమాట.
సీక్రెట్.
మన టీం అందరితో కలిసి వెళ్ళి ఒకేసారి చేసి వచ్చాము ఈరోజు.
ఒకేసారి ఓటేయడం అనేది.
ఫ్రెండ్స్, వంట అయితే స్టార్ట్ చేసాము. ఇదిగో కట్ చేసుకున్న కొన్ని వంట దినుసులు అయితే మేము పట్టుకొని ఉన్నాము. కుండ కూడా కొత్తదనమాట, ఇదే వంట ఫస్ట్ టైం అనమాట వంట చేయడం. ఇందులో ముందు దున్నింది అదైతే పగిలిపోయింది.
నూనె వేడైపోయింది బామర్ది, ఉల్లిపాయలు వేద్దాం.
సరే
వేసి వేసి చూడండి బాగా చలచల మరుగుతుంది.
మొత్తం వేసేస్తారా?
మొత్తం వేసేద్దాం.
ఓకే వేసేసేయండి. ఈ ఉల్లిపాయలు అయితే సగం వరకు అయితే వేగాయి. ఇప్పుడైతే కడపకంబటం మురిసిని, మా ఒరే భాషలోని మురిచి అంటాం, అంటే పచ్చిమిర్చి ఈ మిరపకాయలన్నింటినీ.
పచ్చిమిర్చి
పచ్చిమిర్చి అయితే ఇప్పుడు బావ దీంట్లో కలుపుతున్నాడు. ఒకబటం ఏమొచ్చుబటం. ఓకే, కాసేపు పోయిన తర్వాత దీంట్లో మళ్ళీ కొన్ని దినుసులు అయితే కలుపుకుందాం. అబ్బా మంచిగా కనిపిస్తుంది, కొత్త కుండ కదా, చాలా నీట్గా. ఈ కొత్త కుండలతో వంట చేసేటప్పుడు బాగానే ఉంటుంది, కాకుంటే చిన్నగా మట్టి వాసన అయితే ఫస్ట్ అయితే వస్తుంది. మరి ఈ వంట అయితే ఏ విధంగా వస్తుందో చూడాలి.
బామర్ది ఇప్పుడు కొన్ని దినుసులు అయితే వేద్దాం బామర్ది.
మనం తీసుకొచ్చిందివా?
మనం తీసుకొచ్చింది
ఎక్కడ పెట్టారు రాజు?
అదిగో పక్కన ఉంటాయి.
ఫ్రెండ్స్ ఇప్పుడు కొన్ని మసాలా దినుసులు అయితే ఇందులో కలుపుతున్నాము. ఫాయిదా వరకు బావా.
పొగ.
ఈ కర్రలు ఏ కర్రలు బా అసలు సరిగ్గా మండట్లేదు, ఉదయం తడిచిపోయాయి ఏంటి వర్షంకి?
తడిసిపోయేది బామర్ది.
దీంట్లోని చీమలు ఉన్నాయి, ఎర్ర చీమలు ఉన్నాయి.
ఎర్రసీమ
ఇందాక మన రాజు కుట్టింది.
ఇప్పుడు దాకా మంట తగ్గట్లేదు బా నాకు.
అవునా? ఉంటుందిరా అది.
బామర్ది ఉల్లిపాయలు వేగాయి కదా బామర్ది, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం బామర్ది. ఇప్పుడు వేద్దాం బామర్ది.
వేద్దాం బావా. సరే బా తీసురా. అల్లం వెల్లుల్లి ముద్దనైతే దీంట్లో కలిపేసాము.
మంచిగా పచ్చివాసన అయితే తగులుతుంది బావ. బావగారు మీరే చేయాలి ఇది రండి, ఎందుకంటే ఎవరు చేయాల్సిన పని వాళ్ళే చేయాలంట.
అదే అదే అదే
ఇప్పుడైతే కొద్దిగా పసుపు అయితే దీంట్లో కలుపుతున్నాము. ఫైబర్ బటం
పోహా బామర్ది.
కలాబటం, నా చెయ్యి అంతా కూడా ఇది పసుపు మయమైపోద్దిరా.
అది కడుక్కోవడం వరకు పోదు ఇంకది.
ఇదైతే పర్లేదు రాజు, మనము ఇంట్లోనే వాడతాం కదా పచ్చి పసుపు కొమ్ములు, అది అంటుకున్నదంటే 2-3 రోజుల వరకు అట్లానే కలర్ అని కనిపిస్తుంది.
అవునవును, అదేదో గోరింట పెట్టుకున్నట్టు ఉండిపోద్ది కదా.
అవును
బామర్ది టమాటా ముక్కలు వేద్దాం బామర్ది.
ఏసే బా, నువ్వు వేయడం నేను కలపడం అంతే. ఈ టమాటా ఉడికిన తర్వాత ఏం చేద్దాం బావా?
ముక్కలు వేద్దాం బామర్ది.
ముక్కలేనా?
మటన్ ముక్కలు వేద్దాం
సరే
ఈరోజు మనం వంట చేసుకున్న పక్కనే చూడండి ఒకసారి, గత్తం అయితే వేసుకున్నాం మేము. మిరప పంట కోసం ఈ విధంగా అయితే చేసుకున్నాము. మా అత్తగారు అయితే కలుపు మొక్కలు అయితే తీస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇంత వయసులో కూడాను మా అత్తగారు అయితే చక్కగా పనిచేస్తున్నారు వచ్చి అనమాట.
రాజు, ఒక 100 ఉంటుందా వయసు అమ్మమ్మకి?
ఏ 100 దాటి ఉంటుంది బా.
అవునా? వామ్మో, చూసారు కదా, ఇదంతా కూడా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడైతే మనము మటన్ ముక్కలు అయితే దీంట్లో కలిపేద్దాము. ముక్కలు మాత్రం మంచిగా కొట్టించావు రాజు, తిరుగులేదు.
మంచి సైజు ముక్కలు.
ఎవడ్రా జానీగడ? రే జానీ, తోలకండ్రా పాపము, ఏదో తినడానికి వచ్చింది అది.
జాని జాని
మీ ఇద్దరికి మంచిగా భోజనాలు ఉన్నాయి, అక్కడ లోపల దూరిపోండి వెళ్ళండి.
బామర్ది. కొద్దిగా ఉప్పు వేద్దాం బామ.
ఉప్పేద్దామా?
ఉప్పు వేద్దాం బామర్ది.
కొద్దిగా ఉప్పు అయితే మేము దీంట్లో కలుపుతున్నాము. తర్వాత ఒకవేళ తేడా వచ్చినా కూడా తర్వాత మళ్ళీ కలుపుకుందాం. ఫ్రెండ్స్, కూర అయితే కనుక ఉడికొచ్చింది. ఇప్పుడైతే కారం అయితే దీంట్లో కలుపుతున్నాము. ఇదిగో మేము కొండ ప్రాంతంలో ఉండడం వల్ల ఇదైతే నూరుకోలేదు. ఈరోజు బాగా టైం అయిపోయింది, చిన్నారు బాబు పనికి వెళ్ళి ఉండడు. లేకుంటే మాత్రం మేము ఎప్పుడు కూడా ఈ చేతి కారమే వాడతాము ఏ కూరకైనా. దీంట్లోనైతే కలిపేద్దాం. అని బావ పక్కవ అలాగ పోషిస్తారా?
ఇలా
పోసింది.
కొలతా నేను అది కూడా.
కొలత
సరే సరే బావగారు, ఇప్పుడు మనం నీళ్ళు పెట్టుకోవాలా?
బామర్ది. నీళ్ళు పెడదాం బామర్ది.
తీసిరండి మరి. ఇది ఉడకడానికి నీళ్ళైతే పోస్తున్నాం.
సరే సరిపోద్ది బామర్ది.
ఓకే సరిపోతాయి బా. సరే, మూత అయితే పెట్టేద్దాం బావా. మంచిగా మంట పెడదాం ఇప్పుడు.
వెలుగుతుంది బామర్ది.
ఫ్రెండ్స్, మేము పెట్టుకున్న కూర అయితే కనుక మంచిగా ఉడుకుతుంది. మేము ఇక్కడ రాళ్ళపైన కూర్చొని కబుర్లు అయితే చెప్పుకుంటున్నాము. వెనకాలైతే కొండలు, ప్రశాంతంగా ఉంది రాజు కొండపైన,
చాలా బాగుంది బా,
చల్లగా ఉంది.
చల్లగా ఉంది.
చల్లగా ఉంది.
మన వాళ్ళు చాలామంది ఈ మధ్యన అరకుని చూడొచ్చా బ్రో ఈ టైంలో అనేసి అడుగుతున్నారు. ఈ టైంలోనైతే వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొద్దిగా పర్లేదు, బాగానే ఉంటుంది. గ్రీనరీ అయితే అంటే ఆ పచ్చదనం అనేది మంచిగానే కనిపిస్తూ ఉంటుంది. దీంతో పోలిస్తే వింటర్ చాలా మంచిగా ఉంటుంది. అప్పుడు పచ్చదనం కూడా చాలా మంచిగా కనిపిస్తూ ఉంటుంది. సో మీరు ఎవరైనా రావాలనుకుంటే రండి. కాకపోతే వింటర్తో పోలిస్తే మాత్రం ఇప్పుడు అంత మంచిగా అయితే ఉండదు. చెట్టు పైన చూడండి, మామిడికాయలు అయితే మాత్రం మామూలుగా రాలేదు ఈ సంవత్సరం ఈ చెట్టు పైన. ఈ చెట్టు అయితే అంత మంచిగా అయితే ఉండదు. ఆ పళ్ళు అయితే కొద్ది పుల్లు పుల్లగా ఉంటాయి అన్నమాట పళ్ళు అయితే. కిందన కూడా చూడండి, కొమ్మలన్నీ కూడా విరక్కాసింది, మామూలుగా ఇది కాదు. ఫ్రెండ్స్, మనం పెట్టుకున్న మాంసం అయితే సగం వరకు అయితే ఉడికింది. ఇప్పుడైతే గోంగూర అయితే దీంట్లో కలుపుతున్నాము. వచ్చింది బటో ఎంత ఒక బటో.
పోసి బామర్ది.
మా ఒరియా భాషలోని బావని బటో అంటాం, అందుకని బటో అనే మాట అనేది మీరు ఎక్కువ వింటూ ఉంటారు. కలాయిబరికి బటో కలపాలా అని అడుగుతున్నాను బావని.
కలా బామర్ది.
ఇదంతా కూడా మంచిగా కూర కొత్త కుండరా ఇది.
చూడండి, కుండనైనా తిప్పేస్తారు. కొత్త కుండ ఏదో తర్వాత కానీ ఇప్పుడు కింద పడి పగిలిపోయిందంటే ఇంకంతే.
ఇదేట్రా సగం ఉడికిపోయిందిరా ఆకులు పెట్టినంటనే ఆ వేడికి.
అవునవును.
అది
ఓ అంత ఫాస్ట్గా అయిపోయింది బా.
ఇంకా కాసేపు అయితే మొత్తం కూడా ఇదైపోతుంది, చిక్కగా తయారైపోద్ది. ఇప్పటికీ చిక్కగా తయారైపోయింది ఇది కదా బా.
కలిసిపోయింది కలిసిపోయింది బామర్ది.
ఒరే మొన్నట్లాగా చిక్కగా అయిపోతుంది ఏట్రా కూర ఇది.
దగ్గరికి అయిపోద్దేం బా.
ముక్కలు అయితే ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. గోంగూర ఎప్పుడు పెట్టుకున్నాం కాబట్టి ఇంకా కాసేపు మంచిగా ఇది గ్రేవీ లాగా తయారవని చూస్తుంటే నోరూరుతుంది నాకైతే.
చూసా బా, స్మెల్ మొత్తం మారిపోయింది ఇప్పుడు, మంచి
బామర్ది మూత పెడదాం
చాలా బాగుంది.
వాసన వస్తుంది.
బామర్ది,
పెట్టే బా. ఫ్రెండ్స్, కూర అయితే కనుక రెడీ అయిపోయింది. ఇప్పుడు చివరిగా కొద్దిగా కొత్తిమీర మనం కలిపి మనమైతే దించేద్దాం. వాసన మాత్రం మొత్తానికి అదరగొట్టు.
కలుపుదాం బామర్ది.
కలుబా కలుబా. ఆహా, కూర అయితే మాత్రం దగ్గర వచ్చింది బా.
అమ్మా
అంటుకుంటుందా కిందన?
లేదు బామర్ది, డుమ్ములు బామర్ది.
అంటుకోవట్లేదా? డుమ్ములా? ఒకసారి చూపించు బా కెమెరాకి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది అది ఎదురేది.
సిగ్గుపడుతుంది బా రావడానికి.
ఇదిగోండి కూర అయితే కనుక ఈ విధంగా అయితే తయారైంది. ఈరోజు మనం తయారు చేసుకున్న Gongura mutton curry. ఇక్కడ మంచిగా అరిటాకు అయితే పరిచేసాము. ఇక్కడే ముగ్గురు కూడా కూర్చొని తినబోతున్నాము. తమ్ముడైతే తర్వాత తింటాడు. అబ్బా ఎంత చల్లగా ఉందిరా ఈ ఆకు. అబ్బా నాకు మంచిగా డుమ్ము పెడుతున్నారా, పెట్టండి. ఓకే, మొత్తానికి మా బావగారు ముక్కనైతే వేశారు. కూర అయితే మాత్రం మంచిగా చిక్కగా అయితే తయారైంది. మరి చాలా బా. ఆహా, తిరుగులేదు
మా నాకు ఒక దుమ్ము వచ్చింది.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం.
లేదు నేను ఒక ముక్క తింటాను కానీ ముందు.
ఏ నోట్లో పెట్టుకుంటే తప్ప మాట్లాడవా?
ఏమో బా,
బాగా వచ్చింది రాజు.
ఏం మాయ చేసి ఇద్దరు కలిసి వంట చేస్తారు కానీ వంట మాత్రం సూపర్గా ఉంది బా.
చిన్నారు బాగా ఉండేది ఇదంతా.
సెకండ్ హ్యాండ్ నీదే కదా అక్కడ.
బావగారు
బామర్ది
చాలా మంచిగా వంట చేశారు, తిరగలేదు.
thank you బామర్ది.
ముక్కలు కూడా మంచిగా ఉడికే బా.
ఆ పులుపు తర్వాత ఈ మసాలాలు మరీనంత ఓవర్గా కాకుండా కరెక్ట్గా సమపాలల్లో సరిపోయింది.
అవునవును, గోంగూర కదా మనకు కొద్దిగా ఉంటుంది.
కొద్దిగా లైట్గా పులుపు ఉంటుంది. మరి కూరన అన్నం మంచిగా కలుపుకొని తినరాజు, సూపర్గా ఉంది. అంటే ఈ అన్నం ఎక్కువ కాకుండా అది కొద్దిగా లైట్గా ఎక్కువ గ్రేవీ.
రాంబాయ్ అన్నారు, అలాగే చేద్దాము. బహుశా బాగానే ఉంటుందేమో, ఆల్రెడీ బాగా తిన్నాడు కదా. నేనైతే గోంగూర మటను ఈ విధంగా తినడం ఫస్ట్ టైం ఫ్రెండ్స్.
సూపర్ నిజంగా. ముద్ద పెట్టుకోగానే అలా కరిగిపోతుంది. ఏదో తరాబు వాటర్ పల్లాగా అలాగా పారుతుంది అనమాట.
తరాబు తరాబు వాటర్ ఫాల్స్ ఎందుకు వెళ్ళావు?
లేదు, ఇది చూస్తుంటే ఇంతకు నుంచి ఏదో నోరు ఊరుతుంది.
ఒకసారి ముక్కనే తిందాం, ఏ విధంగా ఉందో చూద్దాం. ముక్క కూడా మంచిగా ఉడికింది రాజు.
ముక్కలన్నీ కూడా మంచిగా ఉడికాయి. నేను ఫస్ట్ ముక్క తిన్నాను కదా, బాగుంది.
బాగుంది.
బాగుంది బామర్ది.
కారం కానీ సాల్ట్ కానీ ఒకేసారి వేసారు, కరెక్ట్గా సరిపోయింది అది.
మా చిన్న బాబుకి అడగలేదు రివ్యూ. బాగారు చాలా బాగుండే బా.
బామర్ది Thank you బామర్ది.
మరి నీ గురించి మేము అడగాల్సిన అవసరం లేదు.
చెప్పాల్సిన అంత ఇంకోటి లేదు. నువ్వు చాలా బాగా వంట చేస్తావు, కానీ మన వాళ్ళకి తెలియాలి. అంటే మన వంటలు చూస్తున్న ప్రతి ఒక్కరికి తెలుసు, మన వీడియో చూస్తున్న వాళ్ళకి చిన్నరావు గారు ఏ విధంగా వంట చేస్తారనేది.
అవును, కొత్తలు ఎవరిని చూస్తుంటేనే వాళ్ళకి
ఈరోజు ఈ వంట మాత్రం చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్, నేను చాలా బాగుంది.
మంచి ఫుడ్డే కాదు రాజు, మంచి కొండల మధ్యలో మనం తింటున్నాం ఈరోజు. వెనకాల పెద్ద లోయ, మన వెనకాల పెద్ద కొండ,
అదో అద్భుతం. ఈ కొండల నడుమ ఇలా కూర్చొని సాయంత్రకాల సమయం తింటుంటే
ప్రశాంతమైన గాలి, చిన్న చిన్న పిట్టల అరుపులు, చాలా బాగుంది.
బా ఈ ఒక్క మాటలో చెప్పాలంటే వేరే లెవెల్ అనుకోవాలి.
ఇది ఇట్రా ఏదో పడిపోయింది ఇక్కడ వింత జీవి.
కలిపి తినే, కలిపి తినే.
ఓపెన్ ప్లేస్ కదా రాజు, మరి అవన్నీ వాళ్తుంటాయి.
ఓరే
సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వంట అయితే మాత్రం అదిరిపోయింది. మొత్తానికి అదరగొట్టేసాడు బావ అయితే మాత్రం తిరుగులేదు. చాలా మంచిగా వచ్చింది, పుల్ల పుల్లగా, కారం కారంగా, మసాలాలు, తర్వాతనేమో ఈ ముక్కలు, అదిరిపోయింది. మీలో చాలామంది శనివారం పూట ఇట్లాంటి మాంస పదార్థాలు అయితే మీరు తినరు. సో అట్లాంటి వారికి అయితే మేము ఏం చెప్పాలి, అర్థం చేసుకోండి. ఇబ్బంది పెడుతుంటే మాత్రం తినేవాళ్ళు మాత్రం కామెంట్ చేయండి. అలానే మీరు ఏ విధంగా వండుకుంటారు ఈ గోంగూర, ఈ మటన్ కర్రీ అనేది కామెంట్ చేయండి. మాకు తెలిసిన పద్ధతిలో మీకైతే చేసి చూపించాం, మీరు ఇంకా మంచిగా వంట వండుకుంటారు. మీరు కూడా కామెంట్ చేయండి. మీకు నచ్చి ఉంటే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అనే ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటాం. నా నోట్లో నీళ్ళన్నీ కూడా ఇట్లా అయిపోతున్నాయి, అందుకని మాట్లాడలేకపోతున్నాను.
అంతవరకు సెలవు, అంతవరకు సెలవు.
కిందనేమో పురుగులు పడిపోతున్నాయి చిన్న చిన్నవి, ఎందుకంటే మనం ఓపెన్ ప్లేస్లో ఉన్నాం కాబట్టి కొండపైన. సో ఇదే అనమాట. సరేనా, బాయ్ ఫ్రెండ్స్.
బాయ్. అద్భుతం ఈరోజు వంట మాత్రం అద్భుతం, చాలా బాగుంది.